ఇవాళ ప్రపంచ kidney దినోత్సవం అంటండి, వరల్డ్ డయాలసిస్ డే. ఇవాళ జిల్లాల్లో పెరుగుతున్న డయాలసిస్ రోగులు, రెక్కాడితే గాని డొక్కాడని పేదలే ఎక్కువ. తీవ్ర ప్రభావం చూపుతున్న ఆహారపు అలవాట్లు, అప్రమత్తత అవసరమని సూచిస్తున్న వైద్య నిపుణులు. నేడు ప్రపంచ kidney దినోత్సవం సందర్భంగా Aadab Hyderabad ప్రత్యేక కథనం. మంచి విషయం నిజంగా. ఈరోజు మూత్రపిండాలు అనేవి మానవ పిడికిలి పరిణామాలో ఉన్న జతావయవాలు. ఇవి శరీరం యొక్క దిగువ భాగంలో పక్కటెముక దిగువగా ఉంటాయి. రెండు మూత్రపిండాలు వెన్నుముక రెండు వైపులా ఉంచబడతాయి. మూత్రపిండాలు ఆరోగ్యకరమైన శరీరాన్ని నిర్వహించడానికి సహాయపడే శరీరానికి ముఖ్యమైన అవయవాలు. అవి రక్తశుద్ధి చేసేవి. మూత్రపిండాల యొక్క ప్రధాన ఉద్దేశం శరీరంలో రోజువారీగా ఏర్పడే విషాన్ని మరియు వ్యర్థ పదార్థాలను ఫిల్టర్ చేసి తొలగించడం. మూత్రపిండాలు హెమోగ్లోబిన్ ఉత్పత్తి చేయటం, రక్తపోటును నియంత్రించడం మరియు క్రియాశీల విటమిన్ బిని సంశ్లేషణ చేయడం ద్వారా ఎముకను బలోపేతం చేయడం వంటి కొన్ని ముఖ్య ఇవి కిడ్నీలు చేస్తుంటాయి. సో డయాలసిస్ చేర్చుకునే రోగుల సంఖ్య వందల్లోనే ఉంది. నేటి ప్రపంచ kidney దినోత్సవం సందర్భంగా Aadab Hyderabad ప్రత్యేక కథనం. ప్రస్తుత కాలంలో మారిన జీవనశైలి, ఆహారపు అలవాట్లను, తగినంత నీరు తాగకపోవటం, ఒత్తిడి సమయానికి మూత్రం చేయకపోవటం, నొప్పులు ఉపశమనం పొందేందుకు యాంటీబయాటిక్స్ మందులు వాడటం, షుగర్, బీపీ మాత్ర ఇన్ఫెక్షన్లతో కిడ్నీలపై ప్రభావం చూపుతున్నాయి. అంతేకాకుండా వంశపారంపర్యంగా కూడా ఈ సమస్యలు వస్తున్నాయి. అయితే కిడ్నీలు పనిచేయక జిల్లాల్లోని వికారాబాద్, తాండూరు, పరిగి, కొడంగల్ డివిజన్ల పరిధిలోని ప్రభుత్వ ఆసుపత్రి కేంద్రాల్లో డయాలసిస్ సేవలు పొందుతున్నారు. జిల్లా హాస్పిటల్స్లో ఎక్కడెక్కడ ఉన్నాయంటే తాండూరులో 8 యంత్రాలు ఉన్నాయి, 72 మంది రోగులు. పరిగిలో 5 యంత్రాలు ఉన్నాయి, 40 మంది రోగులు. వికారాబాద్లో 7 యంత్రాలు, 52 మంది రోగులు ఉన్నారంటండి. కొడంగల్లో 5 యంత్రాలకు 35 మంది రోగులకు డయాలసిస్ సేవలు అందుతున్నాయి. వీళ్ళంతా కూడా పాపం పేదవాళ్ళు, చాలా రెక్కాడితే కానీ డొక్కాడిని పరిస్థితున్న వాళ్ళు వీళ్ళంతా కూడా. కాళ్ళల్లో ముఖంలో వాపు, బాగా తిమ్మిర్లు వచ్చినా, బీపీ షుగర్ అదుపులో లేకపోయినా, మూత్రంలో మంట వచ్చినా, మూత్రంలో ప్రోటీన్ తగ్గుతున్నా, క్రియేటిన్ 1.5 mg కన్నా ఎక్కువగా ఉన్నా kidney సమస్య వచ్చినట్లే. 90 రోజుల్లో వైద్యుడిని సంప్రదిస్తే నయం చేయడానికి ఆస్కారం ఉంటుంది. లేని పక్షంలో డయాలసిస్ చేయాల్సిన పరిస్థితి తలెత్తుతుంది. పోషకాహారం తీసుకోవడంతో పాటు ఎక్కువగా నీళ్లు తాగాలి. అందరికీ చెప్తుంది ఏంటంటే నవే డేస్లో మనం చాలా బిజీ అయిపోయామండి. నిమిషం కూడా ఖాళీ ఉండట్లేదు. ఆఖరికి బాత్రూంలో కూడా మనం ఫోన్లు పట్టుకొని కూర్చుంటున్నాం. సరే, ఈ బిజీ టైంలో కొంత టైంని ఎక్సర్సైజ్ కోసం, వాకింగ్ కోసం అట్లీస్ట్ కొంతైనా రెగ్యులర్గా మీరు మంచినీళ్ళు తాగుతూ ఉండండి. ఎందుకంటే డయాలసిస్ లాంటిది ఒక్కసారి వెళ్ళారంటే అది రివర్ట్ చేయలేము, తిరిగి వెనక్కి రాలేరు. ఒక్కసారి డయాలసిస్ ప్రాసెస్ స్టార్ట్ అయిందంటే అది జరుగుతూనే ఉండాలి. కాబట్టి మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. అందరూ జాగ్రత్త వహించండి, ఎక్కువ వాటర్ లాంటివి తీసుకుంటూ ఉండండి.